karimnagar నగరంలోని ముకరంపుర ప్రాంతంలో రాత్రి కురిసిన వర్షానికి కాలనీలోని ఇండ్లలోకి వరద నీరు చేరింది. వర్షం కొట్టిన ప్రతిసారి ఇళ్లలోకి నీరు చేరి చాలా ఇబ్బందులు పడుతున్నామని కాలనీవాసులు తెలిపారు. రాత్రి పన్నెండు గంటల నుంచి ఉదయం వరకు నిద్ర లేకుండా గడిపినట్లు కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. కాలనీ సమస్యలను karimnagar కార్పొరేషన్ పాలకవర్గం పట్టించుకోవడం లేదని బీజేపీ కార్పొరేటర్ జితేందర్ విమర్శించారు.
మేము కింద ఉన్న పుస్తకాలు తడిసినాయి, తర్వాత మా బెడ్ వరకు కూడా నీళ్ళు వచ్చినాయి. అప్పుడు మేము ఏం చేయలేకపోయినాము. చైర్ల మీద కూర్చొని నిలబడి ఇట్లా చాలా కష్టంగా ఉన్నాము పరిస్థితి. తర్వాత ఏంటంటే మేము ఇది రెండు వేల నాలుగు నుంచి కలెక్టర్ గారికి, తర్వాత కమిషనర్ గారికి మేము అప్లికేషన్ ఇస్తూ వచ్చాము. కానీ ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు, ఎవ్వరు కూడా పట్టించుకోలేదు ఇంతవరకు కూడా. మొన్న లేటెస్ట్ రెండు వేల ఇరవై మూడులో కూడా కలెక్టర్ గారికి మేము అప్లికేషన్ ఇచ్చినాము. వారు కూడా మాకు ఆన్లైన్ రిసిప్ట్ ఇచ్చారు. కానీ ఏమి చర్య తీసుకోలేదు. మా కర్మ ఏంటంటే మేము బీజేపీ పరిధిలో ఉన్నాము కాబట్టి వాళ్ళ రూలింగ్ పార్టీ వేరు, ఈ బీజేపీ వేరు అని చెప్పి మాకు చూసారేమో అట్లా. కానీ ఎవ్వరు పట్టించుకోలేదు. అయినా మేము ట్యాక్సులు కడుతున్నాం కదా, మరి మేమెందుకు వాళ్ళ ప్రజలం కాదా? మేము మాకెందుకు తీర్చొద్దు మా బాధలు? ఈ వెనుక మోరి ఉన్నది, ఆ మోరికి రెండు వైపులా గోడలు కూలినాయి, మొత్తము చెట్లు కూలినాయి, అన్నీ నీళ్ళు ఆగిపోయినాయి, రివర్స్ వస్తున్నాయి, ఇళ్ళలోకి వచ్చినాయి. తర్వాత ఏంటంటే ఒక లైబ్రరీ కానుంచి ఒక పోలీస్ స్టేషన్ వరకు ఈ మధ్యలో ఒక ఐదు వందల గజాలు పాడైపోయింది, ఖరాబ్ చేసిండ్రు, ఖరాబ్ అయింది, చేయలేదు. అటు ఇటు రెండు వైపులా మాత్రము బ్రిడ్జ్ కట్టిండ్రు, అంతా బాగు చేశారు. ఈ మధ్య ఒక ఐదు వందల గజాల లోపలనే పెండింగ్ పెట్టారు, ఇంతవరకు కదులుతలేదు.
నేను పెద్దపల్లి జితేందర్, ఏరియా కార్పొరేటర్ అండి. ఈ డ్రైనేజ్ సమస్య రెండు వేల ఆరు నుంచి ఉన్నదండి. మీరు ఇక్కడ చూస్తే డ్రైనేజ్ నిర్మాణం లోపం మాకు శాపం అనేది టూ థౌజండ్ సిక్స్ ఆర్టికల్ ఇది. ఇవాళ టూ థౌజండ్ సిక్స్ నుంచి వెళ్ళి ఇప్పటికీ పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది, ఇంకొక రెండేళ్ళు అయితే ఇరవై ఏళ్ళు. ఇవ అప్పటి నుంచి వెళ్ళి కూడా ఈ కాలనీ వాసులు దీని డ్రైన్ పరిష్కారం అవుతుందని చెప్పి కూడా వేచి చూడడం జరిగింది. కానీ స్మార్ట్ సిటీల తర్వాత ఇంకొకటి, స్మార్ట్ సిటీ రాకముందు ఈ డ్రైన్ గురించి ఫోన్ కాల్ క్రాంతి మేడంతో మాట్లాడినప్పుడు ఇక్కడున్న స్థానికులు ఫోన్ చేసి దీన్ని స్మార్ట్ సిటీ కింద చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కానీ పాలకవర్గం ఎంత నిర్లక్ష్యం వ్యవహరించిందో అప్పుడు మంత్రివర్యులు ఇప్పుడు ఎమ్మెల్యే గారు యాభై ఐదు డివిజన్ అనేది ఆయనకు ఒక శాపంగా ఇక్కడ నుంచి ఓట్లు పడలేదని చెప్పి ఒక దురదృశ్యం పెట్టుకొని ఖచ్చితంగా దీనికి ఒక్క రూపాయి ఇయ్యొద్దని చెప్పి కూడా పాలకవర్గం మీటింగ్లోనే మేయర్ గారు చెప్పడం జరిగింది. యాభై ఐదు డివిజన్కి ఒక రూపాయి అని చెప్పి కూడా వారు చెప్పారు. అట్లే చేసి చూపించింది కూడా. యాభై ఐదు డివిజన్కి రూపాయి ఫండ్ ఇయ్య అని చెప్పి ఛాలెంజ్ చేసిన దాంట్లో సక్సెస్.